Dasara రిలీజ్లలో బీభత్సమైన హైప్తో రిలీజ్ అయిన cinema Leo.
Rest in peace.
రిలీజ్కు ముందు నుంచే ఈ సినిమాపై ఓ రేంజ్లో హైప్ వచ్చింది. మరీ ముఖ్యంగా ఈ సినిమా ఎల్సీయూలో భాగంగా తెరకెక్కిందా లేదా అన్న క్యూరియాసిటీతోనే సగం జనాలు థియేటర్లకు వెళ్లారు. ఇక నిన్న భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన leo సినిమా అందరి అంచనాలను అందుకోవడంలో తడబడింది. ఖైదీ, విక్రమ్ సినిమాల రేంజ్లో ఉంటుందన్న ఆశతో థియేటర్లకు వెళ్లిన ప్రేక్షకులను leo ఫుల్గా సాటిస్ఫై చేయలేకపోయింది. అయితే యాక్షన్ సీన్లు మాత్రం హై స్టాండర్డ్స్లో ఉన్నాయని, లోకేష్ మార్క్ కొన్ని చోట్ల మాత్రం మిస్ అయిందని పలువురు చెబుతున్నారు. టాక్ ఎలా ఉన్నా సినిమాకు మాత్రం బీభత్సమైన కలెక్షన్లు వచ్చాయి. కేవలం అడ్వాన్స్ రూపంలోనే హాఫ్ సెంచరీ మార్కును టచ్ చేసింది. ఎన్నడూ లేని విధంగా తెలుగులో విజయ్ సినిమాకు కళ్ళు చెదిరే ఓపెనింగ్స్ వచ్చాయి. ఇక leo సినిమా తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా కలిపి 100 కోట్లు మార్క్ దాటేసింది. రజనీకాంత్ తర్వాత తొలి రోజు 100 కోట్లు కొల్లగొట్టిన హీరోగా విజయ్ రికార్డును సృష్టించాడు. అంతకుముందు కబాలి, రోబో 2.0 సినిమాలు 100 కోట్ల క్లబ్లో చేరాయి. విజయ్ క్రేజ్తో పాటు ఎల్సీయూ హైప్ కూడా సినిమాకు బాగా కలిసి వచ్చింది. ఒక తెలుగు రాష్ట్రాల నుంచే ఈ సినిమాకు దాదాపు 15 కోట్ల రూపాయల రేంజ్లో కలెక్షన్లు వచ్చాయి. ఒక డబ్బింగ్ హీరో సినిమాకు, అది కూడా దసరా పండుగ సీజన్లో ఈ రేంజ్లో కలెక్షన్లు వచ్చాయంటే మామూలు విషయం కాదు. ఈ సినిమా జోరు చూస్తుంటే ఫస్ట్ వీకెండ్ లోపే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని లాభాలు పట్టనున్నట్లు కనిపిస్తుంది. అయితే ఈ సినిమాకు వచ్చిన డివైడ్ టాక్ కలెక్షన్ల మీద ఏమైనా ప్రభావం చూపుతుందో లేదో చూడాలి మరి. త్రిష హీరోయిన్గా నటించిన ఈ సినిమాకు అనిరుద్ రవిచందర్ స్వరాలు సమకూర్చారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do like, share and subscribe to Deeksha Media.